దేవుని యందు భయభక్తులు నిలిపి ఆ భక్తి యొక్క శక్తిని అనుభవించడానికి మనం ఎల్లప్పుడూ దేవునికి సమీపస్థులమై ఉండాలి. అప్పుడు మనం ఇష్టలంగా మారుతాం. ఎన్ని రకాల ఇబ్బందులు వచ్చినా వీరు వెరవరు, భయపడరు. ఎందుకంటే దేవుణ్ణి వీరు తమకు ఆశ్రయంగా చేసుకున్నారు. తమ భక్తి దాని శక్తి వారికి తెలుసు గనుక వారు ధైర్యముగా ఉంటారు, ధైర్యంగా ఉంటారు, భయపడరు. ఆయన కూడా గమనిస్తూ ఉంటాడు. కఠినమైన శ్రమలను అనుమతించిన అసలు లెక్క చేయటం లేదు. ఏమిటి ఈ వ్యక్తి ధీమా, ఏమిటి ఈ వ్యక్తి ధైర్యం? ఆయన అడుగుతాడు, ఏమిటి నాయన నీ ధైర్యం, ఏమిటి తల్లి నీ ధీమా అంటే, నా దమ్ము, నా ధైర్యం, నా ధీమా, నా అతిశయం, నా ఆనందం నిన్ను చూసుకునేనయ్యా, నిన్ను చూసుకొనే నేను నిన్నే ఆశ్రయించాను. మరి నువ్వు బలహీనుడు అయితే నేను భయపడాలి, నువ్వు శక్తిహీనుడు అయితే నేను బెదరాలి. నువ్వు బలహీనుడవు కాదు, శక్తిహీనుడవు కాదు, నీవు బలవంతుడైన దేవుడవు, నిత్యుడగు తండ్రివి, సమాధానకర్తయగు అధిపతివి. నిన్ను ఆశ్రయంగా చేసుకుని ఇంకా నేనెందుకు భయపడాలి ప్రభువా? హల్లెలూయా. పెద్ద సింహం ఆ రోజు దానికి మేత ఏమీ దొరకలేదట. మేత ఏమి దొరక్క ఏదో ఒకటి లేదన్న చిన్నదైనా దొరికితే కడుపులో వేసుకుందాం, అది ఒక మూలన పడి ఉంటుందని దేవులాడుతూ ఉంటే ఒక కుందేలు కనపడింది. కుందేలు కనపడితే ఏదో ఒకటిలే ముందు ఎసిడిటీ ఫామ్ కాకుండా, గ్యాస్ ఫామ్ కాకుండా కాస్త ఏదో ఆ జీర్ణ వ్యవస్థకు తోడ్పాటు అందిస్తుంది కుందేలు కడుపులో వేసేస్తే అని దాని వెంటబడింది. అది పరిగెత్తుకొని పరిగెత్తుకొని పోతా ఉంది. సింహం వెనక మాట్లాడుతుంది, ఏయ్ కుందేలు, నేను ఎవరినో తెలుసు కదా, నువ్వు ఎంత స్పీడ్గా పరిగెత్తినా నేను సరిగ్గా కాళ్ళు జాపి పరిగెత్తానంటే నువ్వు ఈజీగా చిక్కిపోతావు. ఎందుకే ఇక నా దృష్టి నీ మీద పడిపోయింది, ఇక నోరు మూసుకొని ఇక నువ్వు సరెండర్ అయిపో, ఇక అందిపో నోరు మూసుకొని నువ్వు అని వెంట దాని వెంట పరిగెత్తుతూ చెబుతుంది సింహం. కుందేలు ఏం మాట్లాడకుండా బ్రతుకు జీవుడని పరిగెత్తుతుంది. ఇది స్పీడ్ పెంచింది. ఏమే ఎంత చెప్పినా వినట్లేదు, ఆగట్లేదు, నన్ను తప్పించుకుందామనే నాకు చిరాకు తీసుకొస్తున్నావు అని స్పీడ్ పెంచింది. అది కూడా స్పీడ్గా పరిగెత్తుతుంది. దానిదేమో ప్రాణ సంకటం, దీనికేమో చెలగాటం. ఇది పరిగెత్తుతుంది, అది పరిగెత్తుతుంది, కుందేలు ముందు వెనక సింహం, కుందేలు ముందు వెనక పరిగెత్తి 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 సడన్గా ఆగిపోయి కుందేలు సింహం ఎదురుగా నిలబడి ఇప్పుడు దమ్ముంటే రా అంది. దేవునికి స్తోత్రం కలుగునుగా. సింహం కూడా స్టన్ అయ్యి ఆగిపోయి ఏమి చేయలేక అలాగ నిలబడి చూస్తూ ఉంది.
పోతా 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 కుందేలు సడన్గా ఆగి వెనక్కి తిరిగి దమ్ముంటేరా అని పిలవటం ఏంది? ఆ పిలుపును ఆలకించి సింహం స్థాణువై నిలబడిపోవటం ఏంటి? అసలు ఏమిటి అంటారా? నిజమే, ఈ కుందేలు ఎదురు తిరిగి నిలబడితే సింహం ఆగిపోయి ఏమీ చేయలేక నిలబడిపోవటం ఏమిటి అంటే ఏమీ లేదు. అది పోతా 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 ఉంటే ఒక పెద్ద బండరాయి, అందులో ఒక చిన్న సందు కనపడింది. అమాంతం ఎగిరి ఆ సందులోకి దూరింది. ఇప్పుడు చెప్పండి, సింహం ఎదురు ఉందా లేదా? కుందేలు కుందేలు ముందు సింహం ఉందా లేదా? మరి ఎందుకని సింహం కుందేలుని ఏమి చేయలేకపోతుంది? అది బండను ఆశ్రయించింది, బండ సందులో నివసిస్తుంది గనక కుందేలు కుందేలు ప్రాణభయం లేకుండా ప్రశాంతంగా ఉంది. సింహం దాన్ని ఏమీ చేయలేకపోతుంది. ఒకవేళ సాహసం చేసి కుందేలు దాన్ని కుందేలుని చంపుదామని సింహం దాన్ని పంజా తీసి రాతికి కొట్టింది అనుకో, రాతికి ఏమీ కాదు, ఇక ఇంకో దాన్ని వేటాడటానికి లేకుండా దీని గోళ్ళు ఊడిపోతాయి. ఆ సంగతి సింహానికి తెలుసు. యూదాగోత్రపు సింహం బండ, ఆ బండన సందును ఆశ్రయంగా చేసుకొని మనం కానీ నివసిస్తే గర్జించు సింహం ఉంది, కోరలు లేని సింహం ఒకటి. అది మన వెంటబడి తరుముతూ తరుముతూ మనం ఆయనను ఆశ్రయం ఎప్పుడైతే చేసుకుంటామో అది నోరు మూసుకొని చూస్తూ ఉంటుంది, గుటకలు మింగుతా, ఏమీ చేయలేదు. మొదటి పేతురు పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం, త్వరగా త్వరగా అది
చిన్నలారా,
ఐదు ఎనిమిదమ్మా.
నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది
నిబ్బరమైన అంటే, నిబ్బరము అంటే ప్రకృతి వికృతి ఉన్నాయి కదా, నిబ్బరము, దూరము, దువ్వు, ప్రకృతి వికృతి. అలాగే నిబ్బరము అంటే నిర్భయము, నిర్భయము అంటే భయము లేని స్థితి. నిబ్బరమైన బుద్ధి గలవారై
మెలకువగా ఉండుడి.
మెలకువగా ఉండండి చాలు.
మీ విరోధి అయిన అపవాది
మెలకువ అంటే ఏమిటి అంటే ఆయనను ఆశ్రయించుటయే మెలకువ. దేవునికి స్తోత్రం కలుగునుగాక. బాబోయ్ గట్టిగా చెప్పండి ఆయా, అమ్మ చెప్పండి.
మెలకువ అంటే ఏంటో తెలుసా? ఆయనను ఎల్లప్పుడూ ఆశ్రయించి ఉండుట, ఆ బండ సందుల్ని వదలక ఉండుట. బండ సందు వదిలి బయటకు వస్తే ఒక్క దెబ్బకే అవుట్టిగా. దేవునికి మహిమ. ఆ బండ సందు వదలకూడదు, అది చెబుతుంది. బండ సందులో ఉన్నంత వరకు మీకు నిబ్బరం ఉంటుంది, భయం ఉండదు. కాబట్టి భయము లేకుండా మెలకువ కలిగి ఆయనను ఆశ్రయించటం మానొద్దు. ఎందుకంటే మీ విరోధి అయిన అపవాది చెప్తున్నాడు దేవుడు. మీరు అనుకుంటున్నారేమో నాకెవడు శత్రువు లేడని, కాదు. నిరంతరం నిన్ను పాడు చేయాలని, నాశనం చేయాలని, నిన్ను పనికి రాకుండా చేయాలని, నిన్ను పతనం చేయాలని, అన్ని విధాలా నిన్ను దిగదార్చాలని, శాపగ్రస్తంగా చేయాలని ఎదురు చూసి నిన్ను వేటాడటానికి కనిపెట్టుకునే శత్రువు ఒకడు నీకున్నాడు. నిద్రమత్తుడాలవై నిద్రమత్తుడవై బుడ్డితనంగా ఉంటావేమో జాగ్రత్త అని దేవుడు హెచ్చరిస్తున్నాడు. ఉన్నాడురా బాబు నీకు శత్రువు. లే సార్, నాకెవరు శత్రువులు లేరు సార్, నాకెవరు శత్రువులు లేరు సార్, నేను సాత్వికుడిని సార్, మంచి ప్రేమ కలిగిన, ఓర్పు కలిగిన, అందరూ నన్ను ప్రేమిస్తారు, శత్రువులు ఎవరు లేరు అనొద్దు. నువ్వు ఆ ప్రేమ కలిగి ఉన్నందుకే, ఆ మంచితనం కలిగి ఉన్నందుకే, ఆ తగ్గింపు కలిగి ఉన్నందుకే, ఆ పవిత్రత కలిగి ఉన్నందుకే, ఆ విశ్వాసం కలిగి ఉన్నందుకే, ఆ మంచి సాత్వికం కలిగి ఉన్నందుకే వాడు నీకు శత్రువు. నువ్వు అన్ని విషయాల్లో దేవుని యందు భయభక్తులు నిలిపి దేవునికి విధేయుడవై ఉన్నందుకే, ఈ మంచి కారణం చేతనే వాడు నీకు శత్రువు. అలా కాకుండా నువ్వు దేవ వ్యతిరేకమై చెడిపోయిన జీవితంలో ఉంటే వాడు నీకు ఫ్రెండ్. కాబట్టి దేవునితో నడిచేవాడు గుర్తుపెట్టుకోవాలి, నిరంతరం నన్ను ఒక శత్రువు వెంటాడుతున్నాడు, నిరంతరం నన్ను వేటాడటానికి ఒక క్రూర మృగం నన్ను ఫాలో అవుతున్నాడు, వెతుకుతున్నాడు. ఎక్కడ సందు దొరికిద్దా, ఎక్కడ అవకాశం దొరికిద్దా, ఏ పావురము బండ సందు నుండి బయటకు వచ్చిద్దా అని వెదకుచూ తిరుగుచున్నాడు. ఏం వెతుకుతున్నాడు వాడు? గర్జించు సింహము వలె ఎవనిని మృంగుదునా. సింహం కోరలతో చీల్చి నమిలిద్దా మింగిద్దా? ఇక్కడ దీనికి పేరు సింహం అనే కానీ దీని లక్షణాలన్నీ పాము లక్షణాలు చెబుతున్నాడు. మింగేది పాము. పాము నవలటం చూశారు ఎప్పుడన్నా? మరి పాము ఏం చేసిద్ది? మృంగటం అనేదేమో సర్పపు క్రియ, కానీ వాడి పేరేం చెప్పాడు? గర్జించు సింహము. గర్జించు సింహము సింహమే, కానీ సింహం నవలకుండా మింగే గతి ఎప్పుడు వచ్చింది దానికి? కోరలు ఊడిపోయినప్పుడు. వాస్తవంగా ఈ సైడ్ ఈ సైడు, ఈ కింద రెండు పైన రెండు భయంకరంగా ఉంటే మధ్యలో సన్న పళ్ళు, కింద సన్న పళ్ళు, దాని పళ్ళ వరసే అదొక వికృతంగా ఉంటుంది. అది అది దాని రౌద్రం అంతా దాని గర్జనకు నోరు తెరిచినప్పుడే కనపడుతుంది దాని కోరల్లోనే సింహం నైజం.
అవునా? ఈ సింహాన్ని కూడా ఒకప్పుడు అవి ఉండే కానీ కల్వరి శిలువలో తన్నిన తన్నుకి మొత్తం ఊడిపోయినాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కల్వరి శిలువలో మన పాపములన్నిటి కొరకు ప్రాయశ్చిత్తంగా ఆయన యజ్ఞం అయ్యి మనందరి కొరకు ఆయన పవిత్ర రక్తమును ధారపోశాడు కదా. ఆ రక్తము ధారపోయుట ద్వారా ఇక ఎవడి పాపం విషయమై వాడు ఆక్షేపణ చేసినా ఆ పాపి అయిన వాడు ఆయన ఆశ్రయిస్తే, ఆ వీని పాపముల కొరకు నేను ప్రాణం పెట్టానని యేసు చెబితే ఇక వాడు ఈ వ్యక్తిని ఏమీ చేయలేడు. అక్కడ వాడి బలమంతా వీగిపోయింది. అది కల్వరి శిలువలో ఆయన చేసిన యజ్ఞం ద్వారా సాతాను బలము నశించిపోయింది. మరణము మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని తన మరణము ద్వారా నశింపజేశాడు, శక్తిహీనుణ్ణి చేశాడు. మనల్ని చీల్చి చెండాడటానికి ఇప్పుడు వాడికి కోరలు లేవు. మరణమా నీ ముల్లెక్కడా? ఓ మరణమా నీ విజయం ఎక్కడా? మరణముకు ముళ్ళు పాపము. ఆ పాపమునకు ప్రాయశ్చిత్తం యేసు చేశాడు కనుక ఇక మరణము మిమ్మును జయించలేదు, పాపము మిమ్మును జయించలేదన్నాడు. రెండిటికి నేను సమాధానం చెప్పాను. మరణము కూడా మిమ్మల్ని బంధించదో, నేను మిమ్మల్ని లేపువాడనన్నాడు. పాపం ఇక మీ మీద ప్రభుత్వము చేయదో, నేను దాన్ని ప్రభుత్వాన్ని రద్దు చేశానని చెప్పాడు. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ వాడి బలం, వాడి చీల్చి చెండాడే కూరలు ఏవైతే ఉన్నాయో అవి పోయినాయి, మొత్తం పోయి ఒట్టి గర్జనను మింగటం మాత్రం పెట్టుకొని కూర్చున్నాడు. ఇప్పుడు సింహంలాగా గర్జిస్తాడు, సౌండే ఉంది, కూరలు లేవు. పాములాగా మింగుతాడు అంతే. అయినా అంత మాత్రం వాడైనా ఉన్నాడు కదా, ఇంకా పూర్తిగా వాడు అగ్ని గంధకాలతో మండు గుండంలో త్రోయబడలేదు కదా. అప్పటిదాకా మీరు మెలకువ గలవారై భయపడకండి, అలాగని మెలకువ కోల్పోకండి. ఎందుకు భయపడొద్దు అన్నాడంటే మీరు బండ సందులో ఉన్నారు, మీకున్న భద్రత సామాన్యమైనది కాదన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
రాజాగారి కోటలో ఉన్నంత వరకు యువరాజుకు భద్రత ఉంటుంది. ఎందుకంటే స్టార్టింగ్ గేట్ దగ్గర నుంచి లోపల అంతఃపురం దాకా వరుసగా సైనికులు కాపలా ఉంటారు. అబ్బాయి ఓవర్ యాక్షన్ చేసి గేటు దాటి బయటకు వచ్చాడు అనుకో, వాడికి ఇక భద్రత లేదు. అలాగే యేసయ్య చెప్తాడు, నా రక్తమే నీకు ప్రాకారము, దాన్ని దాటి వెలుపలికి రానంత వరకు నీకు భద్రత. నా రక్తపు కోటను ఆశ్రయంగా చేసుకో, బండ సందును నేను బండనై ఉన్నాను, నా సన్నిధిని భద్రంగా ఉంటావు నువ్వు, నన్ను విడిచి వెళ్ళకో, నాకు దూరంగాకు, నా సన్నిధి నుండి తొలగిపోకు, ప్రమాదంలో పడతావు, గర్జించు సింహానికి చిక్కుతావు. నాలో ఉన్నంత వరకు నీకు నిర్భయము. మెలకువ కోల్పోవుట అంటే ఆశ్రయపురమైన క్రీస్తును వదలిపోవుట, అపవాదికి సమీపమగుట. మెలకువ కలిగి ఉండుట అంటే ఆశ్రయపురమైన క్రీస్తును వదలకుండుట, ఆయనతోనే గడుపుట, ఆయన సాహచర్యమును విసర్జించకుండుట. మనకెంత క్షేమమో చూడు. ఒకటి భద్రత, అపవాది నోట్లో పడకుండా మనల్ని కాపాడుతుంది. వాడి పంజా మన మీద పడకుండా ఆయన బండయ్యి భద్రతనిస్తాడు. రెండు. మూడవది, ఆయన ఆశ్రయంగా చేసుకున్న వాడికి ఏం జరుగుతుంది? జీవజలముల యోరను నాటబడినటువంటి మొక్క వలె సీజన్ అన్ సీజన్ అనే గ్యాప్ లేకుండా ఎప్పుడు పచ్చగా అభివృద్ధి చెందుతూ ఉంటాడు, ఫలిస్తూ ఉంటాడు.